Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే నూట ఐదో భాగాన్ని వినేద్దాం. విదర్ ఇక తగ్గేదే లేదు అనుకుని బాధేస్తూ ఉన్నాడు. అంతలో ఒకడు సగం పగిలిన సీసా ముక్కను తీసుకుని విదర్ని పొడవడానికని నెమ్మదిగా చూసుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చాడు. వింధ్య అస్సలు పట్టనట్టు తన పనిలో తానుంది. వాడు దగ్గరకొచ్చేసి వీలు చూసుకుని విదర్ వెనుకగా సీసా ముక్కతో పొడిచాడు. అయితే త్రుటిలో తప్పుకోవడం వల్ల ఆ సీసా ముక్క విదర్లో కాక విదర్ కొడుతున్న ఆంబోతు బాబులో దిగింది. కొడుతూ ఓ పక్కకి తప్పుకున్న విదర్ అనుకోకుండా జరిగిన చర్యకి ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. అలా వాడిని పొడవడంతో అతను ఆ గాయం పట్టుకుని కింద పడిపోతే పొడిచిన వాడు వణికిపోతూ సగం సీసా ముక్కని పక్కన పడేశాడు. విదర్ హే అని పడిపోతున్న అతన్ని పట్టుకుని ఇలా పొడిచేసావేంట్రా అని ఇంకో పర్సన్ అడిగి, ముందు ఇతన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారా, నాతో గొడవ పడతారా అన్నాడు. వాళ్ళంతా ఏం మాట్లాడకుండా కంగారుగా అతన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోయారు. విదర్ వింధ్య కోసం చూడగా ఓ చోట తల పట్టుకుని కనిపించింది. విదర్ వెంటనే తన వద్దకెళ్ళి, నీకు భయం అనేది ఉండదా? అలా ఏ టైంలో పడితే ఆ టైంలో వచ్చేస్తావా? నేను రాకపోతే ఏమయ్యేది ఏమయ్యేది అని ఒంగొని తన భుజంపై చెయ్యి వేసి కదిపాడు. హహహ అని చంద్రముఖిలో జ్యోతికలా కాక ఓ నవ్వు నవ్వుతూ తలెత్తింది. కానీ కళ్ళు మూసుకుని ఉంది. ఓయ్ ఏమైంది నీకు అన్నాడు విదర్ ఆశ్చర్యపోతూ. నెమ్మదిగా పైకి లేచింది వింధ్య. విదర్ తననే చూస్తూ సరిగ్గా నిలబడ్డాడు. వింధ్య అక్కడి నుంచి వెళ్ళిపోతోంది. ఏమైంది తనకి అనుకుని వెంటనే, హా తను డ్రింక్ చేసేలా చేశారు కదా వాళ్ళు, ఇప్పుడు తిని ఎలా ఇంటికెళ్తే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, రేపు వింధ్య పరిస్థితి ఏంటి అనుకుని వెంటనే తన వెనక తన దగ్గరికి వెళ్ళిపోయి కంగారుగా వింధ్య అన్నాడు. ఏమీ పట్టినట్టు వెళ్ళిపోతుంది. దానితో విదర్ వింధ్య అంటూ తన భుజం చుట్టూ చేతులు వేసి ఆపాడు. ఎవడ్రా నువ్వు అని చెయ్యి మెలితిప్పబోయి విదర్ని చూసి, అయ్యయ్యో నువ్వా, ఏంటి అమూల్ బాబు అని ఆల్మోస్ట్ విదర్ మీద పడిపోయి మరి ఓ ఫ్రెండ్లా విదర్ భుజం చుట్టూ చెయ్యేసి నడుస్తూ ఏమన్నా చెప్పాలా నాకు అని తూగుతూ అంది. విదర్ తన చుట్టూ చెయ్యేసి జాగ్రత్త అని ఆపబోతే వింధ్య నవ్వుతూ విజర్ విదర్ భుజం మీద వాలిపోయి నన్ను టచ్ చేయకు అబ్బాయి అంది. విదర్ సారీ అని చెయ్యి వెనక్కి తీసుకున్నాడు అని పెదవి విరిచి విదర్ చెయ్యి తన చుట్టూ వేయించుకుని నన్ను టచ్ చేయకు అంది. బాబోయ్ ఈ పిల్లకి బాగా ఎక్కిందనుకున్నా. విదర్కి ఇంటికి వెళ్దాం వింధ్య, నెమ్మదిగా నాతోరా అన్నాడు. నీతో వస్తా కానీ మీ ఇంటికి రాను, మా ఇంటికి వెళ్తా అని మత్తుగా పలికింది. సరే సరే నువ్వు ఎలా అంటే అలానే అని నడిపిస్తున్నాడు. కొంచెం దూరం నడిచాక నవ్వుతూ విదర్ వైపు ఒకలా తలెత్తి చూసి, నేనంటే ఇష్టం కదా నీకు, చాలా ఇష్టం కదా అని మత్తు నిండిన గొంతుతో మగతగా చెప్పింది. విదర్ వింధ్య వైపు చూశాడు, తనకి తెలుసా అన్నట్టు.
భయపడకులే, నిన్ను కొట్టను, కొట్టలేను అంది. ఎందుకో నాకు తెలీదు, నువ్వు చెప్పు అని నడుస్తున్నది ఆగి విదర్ షర్ట్ కాలర్ పట్టుకుంది. విదర్ తన మనసులో ఏముందో అడిగితే ఈ టైంలో చెప్తుందా, చెప్పకుండా ఆగిపోతుందా అనుకుని, వింధ్య సరిగ్గా నడు అని కాలర్ విడిపించుకుని, నేను సమాధానం చెప్తాను కానీ నీకు అందరికన్నా ఎవరంటే ఎక్కువ ఇష్టం? వింధ్య ఆలోచించకుండా అన్నయ్య అనేసింది. విదర్ ఆశ్చర్యపోయినా, మరి ఎవరంటే ఎక్కువ ప్రేమ? నాకు నేనంటే ఎక్కువ ప్రేమ అని కళ్ళు తెరిచి పిచ్చిదానిలా నవ్వుతూ విదర్కి దూరం జరిగి మళ్ళీ విదర్పై పడిపోతూ తను విదర్ సపోర్ట్తో పడకుండా ఆగట్ గమనించి మళ్ళీ అలానే దూరం జరిగి విదర్ భుజానికి డీ ఇస్తూ ఉంది. విదర్ వింతగా చూస్తూ, అలా చేయకు, కుదురుగా ఉండు వింధ్య అని ఆపుతూ ఉన్నాడు. విదర్ అలా ఆపటంతో విసిగిపోయిన వింధ్య, చూడు అమూల్ బాబు అంటూ ఏదో చెప్పాలని విదర్ గడ్డం కింద చేయి పెట్టి తనని అలా చూస్తూ, చాలా బాగుంటావు తెలుసా నువ్వు, నిన్న అంతంత కళ్ళేసుకుని చూస్తుంది కదా శిల్ప అని వేలతో మెటికలు విరిచి విదర్కి దగ్గరగా జరిగి తన నడుం చుట్టూ చెయ్యేసి అతని చేరువ కావాలి అన్నట్టు అతని ఎదపై వాలిపోయింది. విదర్ బిగుసుకుపోయాడు వింధ్యా పనికి. వింధ్యా చర్యలో తనకి తనపై ప్రేమ కనిపించింది. మనసులో ఒకవేళ తనకి నాపై ప్రేమ ఉండి తను గుర్తించట్లేదా అనుకుని చాలా చిన్నగా వింధ్యా అన్నాడు. ముందుకు పడిన జడని వెనక్కి అనుకుంటూ అంది. విదర్, నన్ను ఎందుకు హత్తుకుంటున్నావు, నేనేమవుతాను నీకు అన్నాడు. ఏమీ కావా అని అమాయకంగా అంది. కానీ కళ్ళు తెరవలేదు, దూరమూ జరగలేదు. ఏమవుతాను, ఏమీ కానుగా అన్నాడు. విదర్ చుట్టూ వేసిన చేతితో అతన్ని ఇంకా బలంగా పట్టుకుని, అలా అనుకు, నాకు కోరిక తీరుస్తావా? కావాలని అడుగుతున్నాడు కానీ ఏదో మూలన చిన్న ఆశ. బొంగుమూతి పెట్టిన చిన్న పిల్లల అడుగు అంది. విదర్ చాలాసేపు సందేహించి అడిగేస్తా, ఏదైతే అది అవుతుందని మనసులో అనుకుంటూ, నాకు నిన్ను చిన్న ముద్దు పెట్టుకోవాలని ఆశ, పెట్టుకోమంటావా అని సందేహిస్తూ భయంగా అడిగాడు. వింధ్య విదర్ ఎదపై సర్దుకుని పెట్టుకో అని తలెత్తింది. విదర్ ఆశ్చర్యపోయాడు. అమాయకంగా చూస్తున్న వింధ్య వైపు చూస్తూ మళ్ళీ అడిగాడు, నేను నీకు ముద్దు పెట్టచ్చా అని నమ్మలేనట్టు. నువ్వు నా అమూల్ బాబుని కదా, పెట్టుకోవచ్చు అని విదర్ వైపు చూసి మత్తులో ఓ అడుగు తనే ముందుకు వేసేట్టుగా విదర్ మోముని పట్టుకుని బుగ్గపై ముద్దు పెట్టబోయింది. వెంటనే విదర్ ఆపేసి విదర్కి ఏదో అర్థమై, thank you, నాకు కావాల్సింది నాకు ఇచ్చేసావులే, ఈ ముద్దు నా ముద్దుని అన్నీ వడ్డీతో తీర్చుకుందాంలే ఆ తర్వాత అని నవ్వుతూ వింధ్య వైపు చూస్తాడు. వింధ్య మూతి తిప్పి దూరం జరిగినట్టు జరిగి మళ్ళీ విదర్ భుజంపై వాలిపోయింది. విదర్ మనసులో తెలియని సంతోషం. అంతలోని తాగి ఉండడం వల్ల తనలో ఇలాంటి భావన, చచ తను వింధ్య అయినా చూద్దాం, ఈ మాత్రం చొరవ తను ఇస్తే తన మనసులో మాట నేను తెలుసుకోలేనా, నా ఇష్టం తనకు అర్థమైంది కదా, రేపటి నుంచి చూడు వింధ్య కొత్త విదర్ కనిపిస్తాడు అనుకుని వింధ్యాని నడిపిస్తున్నాడు. చల్లగాలికి విదర్ని హత్తుకుని నడిపిస్తుంది వింధ్య.
విదర్లో ఇది అని చెప్పలేని భావం, కానీ చాలా కష్టపడుతూ తనని ఇంటి వరకు తీసుకొచ్చి ఇంటి బయట కూర్చోబెట్టి గోడ కానించాడు. వెంటనే గోడని ఆనుకుని నిద్ర వస్తుండడంతో అలానే పడుకుంది. విదర్ తనుండే గదికి వెళ్ళి బెడ్షీట్ తెచ్చి తనకి కప్పి తన పక్కన దూరంలో ఓ స్తంభానికి ఆనుకుని పడుకున్నాడు. ఉదయం నాలుగింటి ప్రాంతంలో విదర్కి మెలకువ వచ్చింది. కళ్ళు నలుపుకుని ఇంట్లో ఎవరైనా బయటకు వస్తే ఏదో ఒకటి జరుగుతుంది అనుకున్న విదర్ దగ్గరలో ఉన్న తొట్లో నీళ్ళని తెచ్చి కాసిన్ని వింధ్య మొహం మీద చల్లాడు. ఉలిక్కిపడి వదలండి వదలండి అని లేస్తే విదర్ హే ష్ ముందు తన నోటిపై వేసుకుని తర్వాత అరుస్తున్న వింధ్యాన్ని చూసి తన నోటిపై చెయ్యి వేసి అరవకు వింధ్య అన్నాడు వేసి ఉన్న తలుపు వైపు చూసి. విదర్ని చూసిన వింధ్య తల పట్టుకుని ఆలోచించేంతలో విదర్ లోనికి వెళ్ళు, ఇటు తలుపు తీసిలేదు, నిచ్చెన తీస్తాను, నీ గదిలోకి వెళ్దూగాని రా అని తన చేయి పట్టుకున్నాడు. బెడ్షీట్ని అలానే కప్పుకుని వెళ్ళింది విదర్ వెనక. నిచ్చెన వేయగానే బెడ్షీట్ విదర్ మీద వేసి పైకెక్కి ఆ బెడ్షీట్ ఇవ్వండి అంది. ఇది నాదండి అన్నాడు అమాయకంగా. అవునా సారీ అని లోనికి వెళ్ళిపోయింది. విదర్ నిచ్చెన తీసేసి తన గదికి వెళ్ళిపోయాడు. లోనికి వెళ్ళిన వింధ్య బెడ్పై కూర్చుని అతని బెడ్షీట్ నేను కప్పుకోవడం అనే విషయం ఆలోచిస్తూ రాత్రి తను విదర్ భుజంపై వాలిపోవటం, తన ఎదపై వాలి హత్తుకోవటం, ముద్దు పెట్టుకోవడం చర్యలు మాత్రం గుర్తొచ్చాయి కానీ మాటలు గుర్తురాలేదు. అసలు ఏంటి ఇలా చేసేసాను అని వెంటనే బెడ్పై నుంచి లేచి అటు ఇటు తిరుగుతూ ఇంత పని ఎలా చేశాను, అతను నా క్యారెక్టర్ గురించి ఏమనుకుంటాడు అని కంగారు పడిపోతూ తను ఇంటి బయట పడుకుంటే బెడ్షీట్ విదర్ కప్పాడని గుర్తొచ్చింది. వింధ్య తల బాదుకుంటూ ఎంత పని చేశావు వింధ్య అని బెడ్పై కూర్చునిపోయి విదర్ ఏమనుకున్నావు నా గురించి, ఉఫ్ ఇలా చేసేసానేంటి అని తర్జనా భర్జనా పడుతూ నిద్రకి దూరమై ఆరయ్యేసరికి బాగా తల పట్టేయడంతో తలస్నానం చేసొచ్చి అప్పుడే వస్తున్న ఎండకి జుట్టు ఆరబెట్టుకుంటూ తన గది కిటికీ దగ్గర నిలబడింది. నెమ్మదిగా సూర్యోదయం కోసమని చీకటిపోయి వెలుగు సిద్ధమవుతుండగా రాత్రి గూటికి చేరిన పక్షులు రెక్కలు కట్టుకుని బయలుదేరాయి. వాటి శబ్దాలు విన్న దాత్రి తన మాటలను ఆపి చాలా సమయమైందనుకుంటా అతిబలా. శౌర్య నవ్వి తెల్లారింది అన్నాడు. దాత్రి అవ్వని మనకి వాడితో పనేంటి శౌర్య అని శౌర్య వైపుకి తిరిగి చూసింది. అంతేగా అని శౌర్య దాత్రి జుట్టు చెయ్యి వేశాడు. ఇద్దరు వాళ్ళ గదిలో ఉన్న బెడ్ పైకి చేరారు. దాత్రి నవ్వుతూ పైకి లేచింది. వెళ్తావా అన్నాడు. వెళ్ళాలి కదా, కింద అందరూ ఉంటారు కదా, గది వదలకపోతే బాగోదు కదా. శౌర్య అన్ని కథలు ఎందుకులే వెళ్ళు అన్నాడు. దాత్రి నవ్వి కదులుతుండగా ఎవరో డోరు బాదుతూ ఉన్నారు. దాత్రి వెంటనే వెళ్ళి తీసింది. తేజ్, రామ్, తాన్య ముగ్గురున్నారు. ఏమైంది పొద్దున్నే ఇలా వచ్చారు అంది దాత్రి. మేం వెళ్ళిపోతున్నాం దాత్రి అన్నాడు తేజ్. శౌర్య వెంటనే అక్కడికొచ్చి సడన్గా ఏంటి తేజ్, ఏమైంది రామ్? అయ్యో సార్, వీడు పొద్దు పొద్దున్నే మమ్మల్ని లాక్కుని పోదామని తీసుకునొచ్చాడు అన్నాడు రామ్. తాన్య అలా అలా అనే కాదు సార్, చాలా రోజులైంది కదా అంది.
నేను ఇలా వచ్చానో లేదో మీరు అలా వెళ్ళిపోతారా, నీతో కటీఫ్ తేజ్ అని వెంటనే మొహం మీద తలుపేసింది దాత్రి. అయ్యో దాత్రి తలుపు తీ అన్నాడు తేజ్ అభ్యర్థనగా. అయ్యో దాత్రి అన్నాడు శౌర్య. ష్ నువ్వుండు శౌర్య అని. పో తేజ్ పో, నేను వచ్చాక నాతో ఫ్రెండ్షిప్ని కట్ చేసుకుని పో, అంతేలే, నీకున్నది ఇద్దరు ఫ్రెండ్స్, ఒకరు రాము మరొకరు తాన్య, మరి ఈ దాత్రి ఈ దాత్రి ఎవరు తేజ్ అని శౌర్య చేతిని తలకి కొట్టుకుంటూ పాత సినిమా రేంజ్ ఎమోషన్ని పండిస్తూ బిల్డప్ ఇస్తుంది. అయ్యో అలా కాదు దాత్రి, నువ్వు నాకు చాలా మంచి ఫ్రెండ్వి, చెప్పాలంటే వీళ్ళకంటే ఎక్కువ అని అంటుండగానే ఆ అని నోరు తెరిచి చూశారు రామ్ తానియా. తేజ్ ప్లీజ్ కాసేపు రా అని బ్రతిమలాడుతున్నట్టు ఓ ఎక్స్ప్రెషన్ ఇచ్చి వెంటనే వీలైతే మన్నించు దాత్రి, దండించకు అన్నాడు అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ గారి లెవెల్లో. దాత్రి నవ్వుతూ శౌర్యకి కన్ను కొట్టి, దండించేంత దాన్ని కాదులే తేజ్, నాతో కొన్నాళ్ళు ఇక్కడ ఉండొచ్చు కదా, ఏదో మా ఆయన ఉండమన్నాడు నేను ఉండమన్నానని కాక కాస్త తృప్తిగా ఉండొచ్చు కదా. మీ ఆయన ఉండ చచ మీ సారు ఉండ అబ్బా అదే మా సారు ఉండమన్నారనే కాదు, మేము ఉండలేము, ఉండాలనుకునే ఉన్నాము అంటే నేను రాగానే మీకు వెళ్ళిపోవాలనిపిస్తుంది కదా, అంతేలే తేజ్, ప్రూవ్ చేసావులే నేను నీకు ఫ్రెండ్ని కాదని. ఎవరు ఎవరి వైపున ఉన్నా తేజ్ నా వైపు ఉంటాడనుకున్నాను, లెగ్తో తనకున్న తన్నిన రేంజ్లో చెప్పావుగా నాకు అని శౌర్య భుజంపై వాలిపోయి నవ్వుతూనే ఏడుస్తున్నట్టు ఓవర్ యాక్షన్ చేస్తుంది. శౌర్య దాత్రి అల్లరిని నవ్వుతూ చూస్తున్నాడు. సారీ చెవులు కూడా పట్టుకుంటున్నాను దాత్రి, నువ్వు వెళ్ళు తేజ్ అనే వరకు కాదు కదా, పోరా తేజ్ అనేంత వరకు కూడా పోను, ఇక్కడే ఉంటాను దాత్రి, తలుపు తీ అన్నాడు. హే నిజమా అని దప్పున డోర్ తీసి తేజ్ చేతులపై కొట్టి ఇలా రాకు మళ్ళీ వెళ్దాం కానీ అంది. తేజ్ తలూపాడు. రామ్ ఆ మాటలకి వెధవ, అడ్డగాడిద, నిలువుగాడిద, బురదలో పొర్లాడే పంది, కుళ్ళిన మాంసం తినే కుక్క, నిద్ర పాడు చేసావు కదరా అన్నాడు. తాన్యా చేతులు కట్టుకుని సేమ్ డైలాగ్స్ అంది. రామ్ తేజ్ మెడ వంచి ఇందాక ఏమన్నావురా సార్, వందంటారు మనం వెనక్కి తగ్గకూడదన్నావు కదరా బంగారం అని వీపుపై డబేల్ డబేల్ అని గుద్దుతూ ఉన్నాడు. నా బదులు కూడా రామ్ అని ఒక రెండు గుద్దులు గుద్దింది Tanya. Tej please save me Dhatri అన్నాడు. నవ్వుతూ చూస్తున్నారు శౌర్య దాత్రి. దాత్రి వెంటనే ప్లీజ్ అబ్బా నా మందులే కొట్టుకోకండి, నేను చూడలేను, ఎంతైనా నా ఫ్రెండ్ తేజ్ అంది. దాత్రి అని అరిచాడు తేజ్. దాత్రి ఓ చెవి మూసుకుని నవ్వుతూ ప్లీజ్ రామ్ కూల్ అని రామ్ని ఆపి, నేను చెప్పేంత వరకు మీరు వెళ్ళొద్దు, చెప్పాలంటే నాకు కూడా ఇక్కడ అంతా కొత్తే కదా, సో తొందరలో వెళ్ళిపోదాంలే అని చిన్నగా చెప్పింది. శౌర్య కూడా వినిపించకుండా వాళ్ళు కూడా తలూపారు.
ఇక దయచేద్దామా అంది తాన్య. పొద్దు పొద్దున్నే వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ మనం ఇక్కడ ఎందుకు అంది. తేజ్ హిహి మంచి మాట చెప్పావు పిచ్చమ్మ అన్నాడు. పిచ్చమ్మనా నేనా? అయితే నువ్వు వెర్రయ్యవిరా తేజ్ అంది. పిచ్చమ్మే కాదు నువ్వు పుచ్చమ్మవి అన్నాడు. నువ్వు వెంగళప్పవిరా అంది. రామ్ ఇక చాలు అరవకండి పొద్దున్నే అన్నాడు. ఆ మాట వాడికి చెప్పు అని తాన్యా వెళ్ళిపోయింది. ముందు తనకి చెప్పాలరా అని జుట్టు జరుపుకుంటూ తేజ్ రామ్ చుట్టూ చెయ్యి వేసి మళ్ళీ కలుద్దాం దాత్రి, బాయ్ సార్ అని లాక్కుని పోయాడు. తల తుడుచుకుంటూ ఆలోచనలో ఉన్న వింధ్యాని అరగంట నుంచి చూస్తూ కింద రన్స్ చేస్తూ ఉన్నాడు విదర్. అప్పటికి గుర్తొచ్చి అటు చూసింది. పట్టిన స్వెట్ని తుడుచుకుని హాయ్ అని చెయ్యూపాడు. వింధ్య ఏం మాట్లాడకుండా వెళ్ళిపోబోతే అములు అని అరిచాడు. వింధ్య వెంటనే కింద ఇంకెవరైనా ఉన్నారేమో అని చూసుకుంది. విదర్ దూరాన కూర్చున్న టీమ్ మేట్తో ఐస్ క్రీమ్స్లో Amul products or Arun products అని ఏవో ఉంటాయి కదా అని ప్రశ్నించాడు. అతను ఏదో చెప్తున్నాడు. వింధ్య వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి బెడ్పై కూర్చుని, ఇప్పుడు నేను చేసిన పనికి అతనితో మాట్లాడడానికి సిగ్గుపడాలా, మొహం చాటేసుకోవాలా, లేక సారీ చెప్పి నా భారం తీర్చుకోవాలా అని బాగా థింక్ చేసి సారీ చెప్పేయాలి, తెలియక జరిగిపోయిందని చెప్పేయాలి అనుకుని మిన్నకుండిపోయింది. ఒక్కసారి ఫ్రెష్ అయి గది దాటి వెళ్ళిన దాత్రి తిరిగొచ్చి గదిలో పడలేదు. సమయం ఎంత గడిచినా వింధ్య అస్సలు బయటికి రాకుండా అతను ఎలా ఫీల్ అయ్యాడో, నేను చేసిన పనికి నా గురించి ఏమనుకుంటున్నాడో అని గోలు కొరుక్కుంటూ కూర్చుంది. మార్నింగ్ టిఫిన్ స్కిప్ చేస్తే ఆఫ్టర్నూన్ మాత్రం వాళ్ళ పెద్దమ్మ తినిపించింది వింధ్యాకి. నైట్ డిన్నర్ సమయంలో దాత్రి లాక్కొచ్చింది వింధ్యాని అందరూ తినడానికి కూర్చున్నారని. ఆ సమయంలో వాళ్ళని ప్రశాంతంగా తిననివ్వకుండా మల్లిక పద్మాని తీసుకుని వచ్చింది. తేజ్ అటు చూసి దూరాన వడ్డించడానికి నించున్న దాత్రిని ఇలా రమ్మని సైగ చేశాడు. దాత్రి అక్కడికొచ్చి, ఏంటి తేజ్? మొన్న గుడిలో నీకు సీక్రెట్ చెప్తానన్నాను కదా దాత్రి. హా అన్నావు, ఏంటది అంది. ఆ తల్లి కూతురు ఇద్దరూ ఉన్నారు చూడు, సార్ని తెగ ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఓ మరి వీళ్ళు గుడికి రాలేదా? వస్తే మా గురించి తెలిసాక ఈ రోజు వరకు ఆగరు కదా అంది దాత్రి. ఆవిడ ఉందే మల్లికా గారు, ఆవిడ వాళ్ళ అత్తయ్య కాలం చేశారట కొన్నాళ్ళ క్రితం, అందుకే గుడికి రాలేదు అని చెప్పి నాకు డౌట్. మల్లికా పద్మాలను చూస్తున్న దాత్రి ఏంటి తేజ్ అంది. వీళ్ళ అత్తయ్యని ఈవిడే కాలం చేసేసేలా చేసి ఉంటుందిలే అన్నాడు. తేజ్ అంది దాత్రి. తేజ్ నవ్వి తల వంచుకుని తింటున్నాడు. మల్లిక, ఏమమ్మా వదినమ్మా, నీ కొడుకుకి పెళ్ళయిందా, లేక ఆ పిల్ల బరి తెగించి వచ్చేసిందా ఏంటి మీ అబ్బాయి కోసం అంది. వింధ్య కోపంగా చూసింది. మాధవి గారు ఆ మాటకి సర్రున వెనక్కి తిరుగుతుంటే దాత్రి ఆవిడ చెయ్యిని ఓ చేత్తో పట్టుకుని శౌర్య భావాల్ని అర్థం చేసుకున్నట్టు శౌర్య భుజంపై చెయ్యి వేసింది.
పార్థుగారు కాస్త కోపంగానే అమ్మ మల్ మల్లిక అని అంటుండగానే దాత్రి మామయ్య నీకు పులిహోర పెట్టలేదా నేను అని ఆయన్ని ఆపేస్తూ వెళ్ళి వడ్డించి తినండి మామయ్య అని చెప్పింది. వీళ్ళు ఎవరూ నోరు మెదపకపోవడంతో ఏంటి ఏం మాట్లాడరు, నట్టింట్లోకి ఆడపడుచొచ్చి నిల్చుంటే ఇదేనా మర్యాద అంది. దాత్రి హాఫ్ ఫేస్ టర్న్ చేసి మర్యాద అని నవ్వి కూర్చోండి, ఏమన్నా ఉంటే మా వాళ్ళు తిన్నాక మాట్లాడతారు అంది. ఇన్ని కోట్లకి కోడల్ని అయ్యానని పొగరు వల్ల వస్తున్న మాటలు కదా అవి అంది. శౌర్య కోపంగా పైకి లేవబోయాడు. వెంటనే శౌర్య భుజంపై చెయ్యి వేసి వేళ్లతోనే కూర్చోమన్నట్టు చెప్పి ఆవిడ వైపు నవ్వుతూ చూసింది. విశ్వేశ్వరరావు గారికి దాత్రి స్వభావం భలే నచ్చేసింది. వింధ్య దాత్రి వైపే చూసింది. శ్యామల గారు కూడా దాత్రినే చూస్తూ ఉన్నారు. నందగోపాల్, నందావిహార్ ఒకరినొకరు చూసుకుంటే యామిని, దామిని మాధవి గారి వైపు చూశారు. దాత్రి తినకుండా చూస్తున్న శ్యామలి గారిని శ్యామల గారిని చూసి ఏవైనా వేయమంటారా అమ్మమ్మగారు అంది. నువ్వు వేశావుగా కుంపటిలో మంట అంది మల్లిక. మీకు బాగా మండుతుందనుకుంటా కదా, చల్లని నీళ్ళు ఇమ్మంటారా అని ప్రశ్నించింది దాత్రి. ఆ పిల్ల అన్ని మాటలంటుంటే ఏం మాట్లాడవేంటి పెదనాన్న, నువ్వు కూడా ఏం అనవా ఏంటి పెద్దమ్మ అని వాళ్ళని నిలదీస్తుంది మల్లిక. దాత్రి అదేం పట్టించుకోకుండా శౌర్య ఇది నేనే చేశాను, బాగుందేమో చూడు అని ప్రేమగా వడ్డిస్తుంది. తిన్నాక మాట్లాడదామమ్మా అన్నారు విశ్వేశ్వరరావు గారు. అగ్గి మీద గుగ్గిలం అన్నట్టు ఉడికిపోతుంది మల్లిక. దాత్రి అందం శౌర్యతో ఉన్న చొరవ చూసి తట్టుకోలేకపోతుంది. దాత్రి వండింది అనగానే వేసుకుని తిన్న తేజ్ అబ్బా సూపర్, దాత్రి వంట అంటారా అమృతంలా ఉంది అని నోట్లో ముద్ద పెట్టుకుంటూ ఉండగా ఇలా ఒకళ్ళ ఇంట్లో పడి తింటుంటే గడ్డి తిన్నా అమృతంలానే ఉంటుందిలే అంది మల్లిక. తేజ్ చేతిలో ముద్ద ప్లేట్లో పడిపోయింది. అది చూసిన వింధ్య అత్తా అని కోపంగా పైకి లేచింది. శౌర్య కూడా పైకి లేచి ఆమె వైపుకి విసురుగా తిరిగాడు. కానీ అంతలోని దాత్రి ఆమె ముందు కనిపించింది అందరికీ. అందరూ అటే చూశారు. ఇప్పటి వరకు ఓపికగా ఉన్న దాత్రి ఆవిడ వైపు కోపంగా చూస్తూ, ఎవరిల్లిది, నీదే, నువ్వు పెడుతున్నావా, ఎందుకు మరి నీకు అంత బాధ, ఓ నోరు పారేసుకుంటున్నావు చెప్పు. మా విహార్ మావయ్య గారు పండిస్తే పంట వస్తుంది, మా గోపాల మావయ్య గారు ఖర్చు చూసుకుంటే వంట తయారవుతుంది, నువ్వేదో మాకు పెడుతున్నట్టు అంటున్నావేంటి, హా ఏంటి చెప్పు అని ఆవిడ మీదకి వెళ్తుంది. ఓల్డ్ దాత్రి న్యూ దాత్రి ఇద్దరు మిక్స్ అయ్యారు కదా, సో దాత్రి వాయిస్ భయంకరంగా ఉంది. అమ్మమ్మో ఎన్ని మాటలు, మా పిల్లైతే ఇన్ని అనగలదా, పెద్ద జానలా ఉంది అంది. విశ్వేశ్వరరావు గారు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు మల్లిక అన్నారు. వాళ్ళ పెదనాన్న అలా అంటారని ఊహించని మల్లిక ఆశ్చర్యంగా అటు చూసింది. ఊహాగారు అక్కడున్న అందరినీ గమనిస్తున్నారు.
నాన్న ఇప్పటికే చాలా భరించాం, ఇక వద్దు, ఇక వద్దు నాన్న, మనకి వాళ్ళతో బంధం వద్దు అన్నాడు నందగోపాల్. ఏం మాట్లాడుతున్నావు నందు, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అంది మల్లిక. చూడక్క, నా దగ్గర మాత్రం నటించకు అన్నాడు పార్థుగారు. తను మా ఇంటి కోడలు, తనని అగౌరవపరిచావు వీళ్ళు అంటూ తేజ్ తాన్య రామ్ వాళ్ళని చూపిస్తూ, నా వాళ్ళు, నా కొడుకు ఎంతో వీళ్ళు కూడా అంతే, కానీ నువ్వు చిచి అనేశారు. మాధవి గారు కూడా, నా కోడలు బరి తెగించలేదు, నా కొడుక్కి ఇవ్వండి అని నేను మా వారు అర్థిస్తే మా ఇంటి మహాలక్ష్మిలా వచ్చింది అన్నారు. యామిని కూడా, కొంతమందికి ఎంత చెప్పినా అర్థం కాదులే అక్క అంటుంది. కొన్ని అస్సలు అర్థం కావక్క, ఎందుకంటే వాళ్ళు నమ్మిన దానికి మూడే కాళ్ళంటారు కొందరు అని దామిని కూడా అంటుంది. సీన్ రివర్స్ అవడంతో వాళ్ళందరి వైపు బిత్తర చూపులు చూసింది మల్లిక. దాత్రి పద్మ వైపు చూసి, నీకు ఆల్రెడీ నిన్న పొద్దున చాలా వివరంగా చెప్పాను. ఆ మాటలకి వెంటనే మల్లిక, ఏముందని ఈ అమ్మాయిలో మీరంతా ఇలా వెనకేసుకొస్తున్నారు, డబ్బుందా, చదువుందా, అందం ఉందా అని మాత్రం అడగలేకపోయింది. తానియా, అరే తేజ్, రీసెంట్గా ఓ కేసులో ఒకరిని జైలుకు పంపిన జూనియర్ సైంటిస్ట్ పేరేంట్రా? తేజ్ దాత్రి వైపు చూసి దాత్రి అన్నాడు. మల్లికాకి ఒక ఇక మాటలు లేవు. మీరన్నారే ఆస్తి అని, ఇలాంటి బంగ్లాలో పుట్టి బ్రతికి తాళి కట్టాక నాతో వచ్చి ఉన్న రెండు గదుల్లోనే నవ్వుతూ ఉండే తను ఆస్తి అని తను అనుకుంటే ఈరోజు మేమిద్దరం ఇలా ఉండేవాళ్ళమే కాదు అన్నాడు శౌర్య. ఈవిడికి ఎక్స్ప్లెయిన్ ఇవ్వడం అవసరమా శౌర్య అని మల్లికా వైపు చూసి, ఇప్పటి వరకు ఓ లెక్క, ఇప్పటి నుంచో లెక్క, ఇదంతా మా ఫ్యామిలీ, కుళ్ళు చూపులతో కుళ్ళుకుంటూ రాకండి మెయిన్గా అని బేస్ వాయిస్ మార్చింది. నా భర్త జోలికి వస్తే నేను ఎంత దూరం వెళ్తానో మీరు ఊహించలేరు అని మల్లిక కళ్ళలోకి సూటిగా చూసింది దాత్రి. ఆ కళ్ళల్లో పాపం కాళీక అమ్మవారు కనిపించారు మల్లికాకి. ఆశ్చర్యపోయినా వెంటనే, చూస్తాను, మమ్మల్ని కాదని ఆ అమ్మాయితో మీరు ఎలా ఆనందంగా ఉంటారో చూస్తాను అంది మాధవి గారితో. మీరు చూడ్డం తప్ప ఏమీ చేయలేరులే అంది దాత్రి. తెగ గింజుకుంటూ పద్మాన్ని తీసుకుని వెళ్ళిపోయింది మల్లిక. దాత్రి చేతులు కట్టుకుని అటే చూస్తుంది. శౌర్య I'm sorry Tej అంటుండగానే విశ్వేశ్వరరావు గారు మల్లిక తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను బాబు అన్నారు. ఎందుకు సార్? అయ్యో ఎందుకు తాతగారు, మీరు ఈ మర్యాదలతో మమ్మల్ని దూరం పెట్టేద్దామనేనా అని అన్నాడే కాని తనకి ఏదో తెలియని బాధ. అక్కడి నుంచి నవ్వుతూ వెళ్ళిపోబోయాడు. తాన్య రామ్ కూడా గమనించి లే లేచేశారు. దాత్రి వెనక్కి తిరగకుండానే తేజ్ అంది. ఆగిపోయాడు. దాత్రి వెనక్కి తిరిగి, అత్తమ్మా మీ చేతికి పని చెప్పాల్సిన సమయం వచ్చింది. అయ్యో దాత్రి, నేను తినేశాను అన్నాడు కంగారుగా తేజ్. గట్టిగా నాలుగు వేసి అబద్ధాలు చెప్పకుండా తినమని చెప్పండి అత్తమ్మా, లేదంటే తినిపించండి అంది. పెద్దమ్మా నాకు కూడా తినిపిస్తావా అని ఆశగా అడిగింది వింధ్య. వాళ్ళ మధ్య ఏ భేదమూ లేనట్టు వింధ్య అలా అడగడంతో తేజ్, రామ్, తాన్య ఆశ్చర్యపోయారు.
మాధవి గారు ఆనందంగా సరే తల్లి కూర్చోండి మీరు కూడా అన్నారు తేజ్, రామ్, తాన్యాలని ఉద్దేశించి. వాళ్ళ ప్రేమకి తల వంచక తప్పలేదు వాళ్ళు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.